మహాకుంభమేళా యూపీలోని prayagraj లో మొదలైనటువంటి ఈ మహాకుంభమేళాలో కొద్దిసేపటి క్రితమే మనకు భారీ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఇక ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించి మనకు ప్రాథమిక దర్యాప్తులో మనకు భక్తులు ఎవరైతే మనకు సెక్టార్ 5లో ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ భక్తుల టెంట్లలో మనకు సిలిండర్ అనేది పేలి ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని, ఇక కుంభమేళాకు దగ్గరగా ఈ అగ్ని ప్రమాదం అయితే మొదలైందని, ఇక దీనిపైన అధికారులు మనకు ప్రాథమిక విచారణ అయితే చేస్తున్నారు. అంటే ప్రాథమిక దర్యాప్తు చేసి సహాయక చర్యలు అయితే చేపడుతున్నారనమాట. మంటలను అదుపు చేస్తూ ఉన్నారు. ఇక మన మహాకుంభమేళాకు సంబంధించి కొద్ది రోజుల క్రితమే కూడా మనకు మహాకుంభమేళా అనేది ప్రారంభమైంది. ఇక కొన్ని కోట్ల మంది భక్తులైతే ఈ మహాకుంభమేళాలో మన దేశం నుంచే కాదు విదేశాల నుంచి కూడా ఈ మహాకుంభమేళాలో పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఈ అగ్ని ప్రమాదం పైన అధికారులు అయితే ఆరా తీస్తూ ఉన్నారు. ఇక ఈ మంటలను అదుపు చేసి సహాయక చర్యలు కూడా చేపడుతూ ఉంది. మన ప్రభుత్వ అధికారులంతా కూడా అక్కడ నిమగ్నమై భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, కుంభమేళాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు ఈ మంటలను అదుపు చేస్తున్నారు. ఈ విధంగా మనకు మహాకుంభమేళాలో ఈ యొక్క prayagraj లో ఈ చిన్న అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. భక్తులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదని కూడా ఇక్కడ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. మంటలను అదుపు చేస్తూ కూడా అధికారులు సహాయక చర్యలు అయితే చేపట్టారు. నేను ఇక్కడ వీడియో కూడా మీకు ప్లే చేస్తాను, అగ్ని ప్రమాదం వీడియో అందరూ కూడా చూడండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక్కడ మీరు వీడియోలో అయితే చూస్తున్నారు ఈ ప్రమాద దృశ్యాలు, అగ్ని ప్రమాద దృశ్యాలు. కానీ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదని అధికారులు అయితే మనకు చెప్తూ ఉన్నారనమాట. ఇక సెక్టార్ 5లోని భక్తుల శిబిరంలో సిలిండర్ పేలడంతోనే ఈ పెద్ద ఎత్తున మంటలు అయితే చెలరేగాయి. ప్రమాదంలో 30 టెంట్లు అయితే దగ్ధమైపోయాయని, ఇక భక్తులు భయంతో కూడా పరుగులు తీస్తున్నారని, ఫైర్ సిబ్బంది అయితే మంటలను అదుపు చేస్తున్నారని కూడా మనకి ఇక్కడ ప్రాథమికంగా అధికారులు అయితే తెలియజేశారనమాట. ఇక ఈ టెంట్లో ఎవరైతే భక్తులు అంటే కుంభమేళాకు అతి సమీపంలో ఈ యొక్క అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని, ఇక్కడ ఎవరైతే టెంట్లలో ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా భయాందోళనకు గురయ్యి వారైతే పరుగులు తీయడం జరిగిందని కూడా అధికారులు అయితే తెలియజేశారు. ఇక ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఎటువంటి ప్రమాదము లేదని, ఇక మరిన్ని వివరాలను అయితే వెల్లడిస్తామని కూడా అధికార వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా మనకు యూపీలోని prayagraj లో జరుగుతున్నటువంటి, అంటే 144 ఏళ్లకు ఒకసారి జరుగుతున్నటువంటి ఈ మహాకుంభమేళాలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ప్రభుత్వం అయితే ముందుగానే మనకు జాగ్రత్తలు చేసినా కూడా మనకి ఇక్కడ ఈ చిన్న తప్పిదం అయితే జరిగింది. ఇక ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదని ప్రభుత్వం అధికారులంతా కూడా అప్రమత్తంగా ఉన్నారని, ఇక ఎప్పటికప్పుడు ప్రభుత్వం మనకు అత్యాధునిక సాంకేతికతతో కూడా ఇక్కడ మనకు పహారా ఉందని మనకు ఇప్పటికే తెలియజేశారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదని కూడా తాజాగా అధికారులు అయితే తెలియజేశారు.